హలో అందరికీ, నేనైతే పచ్చళ్ళన్నీ పెట్టిన తర్వాత ఈరోజు ఒకసారి ఓపెన్ చేసి చూద్దామనేసి అన్ని రకాల పచ్చళ్ళు అయితే కొద్ది కొద్ది పెట్టుకున్నామండి. ఆవకాయ అయితే 5 కిలోలు పెట్టేశాను. సో కేజీకి అయితే నేను పావు కిలో ఉప్పు, పావు కిలో కారం పొడి, తర్వాత ఆవపిండి అయితే 100 గ్రామ్స్ తీసుకున్న కేజీకి. మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ తీసేసుకొని మంచిగా దూరగా వేంపుకొని అవైతే మిక్సీ పట్టుకున్నాను. ఉప్పు ఆవాలు అయితే ఎండకు ఎండబెట్టేసి మిక్సీ జాడించుకొని మంచిగా పెట్టుకుంటే ఏంటంటే మనకి సంవత్సరం అంతా నిలువగా. నూనె అయితే ముక్కకు నిండుగా ఉండాలండి. నూనె అన్నీ సరిపోయింది. ఒకదానికైతే అల్లం పచ్చడి కొంచెం తక్కువైంది కాబట్టి వేడి చేసుకొని కలుపుదామనేసి అయితే పక్కకు పెట్టాను. సో నేనైతే నువ్వుల పచ్చడి పెట్టాను. పల్లీలు పౌడర్ చేసుకొని పల్లీలు ఎండబెట్టుకొని కొంచెం దూరగా ఎంపుకొని పొట్టు తీసేసి పౌడర్ చేసుకొని ఈ విధంగా అయితే పచ్చళ్ళు పెట్టినా అన్నీ చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. సో ఈ విధంగా పచ్చళ్ళు పెట్టుకొని మనకి తినాలనిపించినప్పుడు కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముక్క మామిడికాయ పచ్చడి వేసుకొని అల్లం పచ్చడి కానీ ఏదైనా ఒక ముక్క వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా ఉందో.